శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 151వ భాగము. ధనసుతుడైన కబంధుని సూచనల మేరకు రామలక్ష్మణులు క్రౌంచవనాన్ని దాటి పంపాతీరంలో మాతంగ మహాముని వనప్రాంతాన్ని చేరుకొన్నారు. మాతంగ వనమే శబరి ఆశ్రమ ప్రాంతము. మాతంగాశ్రమ ప్రాంతము పరమ ప్రశాంతమైనది. పరస్పర వైరస్వభావములు కల భయంకర మృగాల సైతము సాధు స్వభావములు కలిగి మైత్రితో మెలుగుతాయి. ఆ వనంలోని సుఖపీకాలు రామా రామ అని ఆరంభించి వేదవాక్కులను పలుకుతాయి. రామలక్ష్మణులు శబరి ఆశ్రమంలో ప్రవేశించగానే శబరి తన చిరకాల నిరీక్షణ తపస్సు ఫలించిందనే ఆనందంతో వారికి ఎదురేగింది. అంజలి ఘటించి వారికి పాదాభివందనమాచరించింది. రామస్య పాదౌ జగ్రాహ లక్ష్మణస్య చ ధీమతః. రాముడు శ్రీమన్నారాయణుడు. ఆయన చరణయుగళిని శరణు వేడింది. అంతటితో ఆగలేదు. భగవద్బుద్ధి సంపన్నుడైన ధీమతః అనగా లక్ష్మణుని పాదములకు కూడా ప్రణమిల్లింది. స్వామి ఆమె కుశలాన్ని ప్రశ్నించాడు. శబరి, నీ తపస్సు చక్కగా సాగుతున్నదా? విఘ్నములేవీ కలగడం లేదు కదా? నియమాలు పాటిస్తున్నావా? నీ మనస్సు సుఖంగా ఉందా? నీ గురు శుశ్రూష సఫలమైందా? శబరి ఈ ప్రశ్నలకు తరువాత సమాధానమివ్వాలనుకుంది. వారి పాదపంకజములందు దోసిళ్లతో పూలను చల్లింది. సుఖాసనాలు సమర్పించింది. అర్ఘ్యపాద్య ఆచమనీయాలను అర్పించింది. రుచ్యములైన ఫలాలను సమర్పించింది. ఆద్య ప్రాప్తా తపస్సిద్ధి సప్త సందర్శనాన్మయా అద్య మే సఫలం తప్తం గురవశ్చ సుపూజితాః అద్య మే సఫలం జన్మ స్వర్గైశ్చైవ భవిష్యతి త్వయి దేవవరే రామః పూజితే పురుషర్షభః.
చక్షుషా తవ సౌమ్యేన పూతాస్మి రఘునందనః గమిష్యాం అక్షయాన్ లోకాన్ స్వత్ప్రసాదాదరిందమః. రామా, నేడు నా తపము నీ దర్శనము చేత సిద్ధించినది. నా తపము సఫలమైనది. నాకింక పరమపదమును సిద్ధించు. రామా, నీ చల్లని చూపు నన్ను పవిత్రమొనరించినది. ఆరిందమా, నీ అనుగ్రహముచే నేను అక్షయములగు పుణ్యలోకములకేగెదను. దాశరథి, చిత్రకూట పర్వతానికి నువ్వు వచ్చినప్పటి నుంచి నా గురువులు, ఇంతకాలము నేను సేవించిన మహర్షులు దివ్య విమానారూఢులై ఉత్తమ లోకాలకు వెళుతున్నారు. ఆ మహానుభావులందరూ నాకు చెప్పారు, రాముడు నీ ఆశ్రమానికి వస్తాడు అని, సౌమిత్రితో కలిసి వస్తాడు అన్నారు. వారిని దర్శించి అతిథి పూజలు చేసి నువ్వు అక్షయలోకాలకు వెడతావు అన్నారు. అప్పటి నుంచి ఈ పంపాతీరంలో అరణ్యంలో దొరికే కందమూల ఫలాలను నీకోసమని సేకరించి ఉంచాను. శబరి, నీ గురువుల ప్రభావం గురించి ధనువు చెప్పగా విన్నాను. ప్రత్యక్షంగా దర్శించాలనే కోరికతో వచ్చాను.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.